టిటిడి దేవస్థానంలో వెయ్యి మందికి పైగా ఇతర మతస్థులు ఉన్నారు వాళ్ళను ఉద్యోగాల నుంచి తొలగించాలి అని అన్ని మతస్థులు ఉండడానికి ఇది సత్రం కాదు మీద విశ్వాసం నమ్మకం లేదు హిందూ సనాతన ధర్మం మీద ఆలోచన లేదు అలాంటి వాళ్లకు టిటిడి లో ఉద్యోగం ఎందుకు ఇచ్చారు వాళ్ళు ఇంకా ఎందుకు ఉద్యోగాల్లో కొనసాగుతున్నారని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు దేవస్థానంలో దాదాపు మందికి పైగా స్వామి వారి మీద విశ్వాసం నమ్మకం లేదు హిందూ సనాతన ధర్మం మీద వారికి ఆలోచన లేదు ఆ సనాతన ధర్మాన్ని కాపాడ సనాతన అనుగుణంగా వ్యవహరించాలని చెప్పి ఆలోచన వరకు లేదు అటువంటి ఉద్యోగస్తులకు అటువంటి వ్యక్తులకు టీటీడీలో ఉద్యోగాలు ఏంటి వాళ్ళని ఇంకా కొనసాగించడం ఎప్పుడో ఒకసారి మార్పు జరగాలి అరే గతం నుంచి ఉన్నారు వాళ్ళు మేము ఏం చేయలేమంటే అది చాతగా తరమారు నేను భాను ప్రకాశ్ గారు చెప్తున్నా పాలక వర్గానికి ఘాటుగా చెప్తున్నాను ఇటువంటి పద్ధతి మంచిదా మీరు ఎంత అభివృద్ధి చేసినా బయట భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించినా కూడా ఇతర మతస్థులు ఈ దేవాలయంలో ఉండడం వలన వాళ్ళ ఆచార వ్యవహార విషయంలో చాలా ఇబ్బందులు వస్తున్నాయి అది బయటికి రాకపోవచ్చు ఏదో సత్రం కాదు ఇది అన్ని మతాలకు ఇవ్వడానికి ఏదో సత్రం కాదు చాలా మంది అర్చకులు కానీ ఈ సనాతన ధర్మం మీద ఆధపడ ఉద్యోగాలకు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు జీతపత్యాలు ఇచ్చుకుంటూ స్వామివారి మీద విశ్వాసం నమ్మకం లేని వ్యక్తులను ఏ విధంగా మీరు ప్రోత్సహిస్తారు గతం నుంచి వస్తున్నప్పుడు కూడా ఎక్కడో ఒకటే పురుష పెట్టాలి వాటి అరే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది ఇతర దేశాలకు దేశం సతంగా మారింది తెలుగు రాష్ట్రాలు సత్రంగా మారింది వాళ్ళకి ఆధార్ కార్డు ఇస్తాము పాస్పోర్ట్లు ఇస్తాము వాళ్ళకు రేషన్ కార్డు ఇస్తాము